హాయ్ అండి, నమస్తే అండి. సో మన థ్రెడ్ లేకుండా కానీ థ్రెడ్ పైపింగ్ లాగే కనిపిస్తుంది. దానికి ఎలా చేయొచ్చు అనేది ఒక 2 ఇంచెస్ వెడల్పుతో మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు క్లాత్ తీసుకున్నాను. అదే పింక్ క్లాత్ అనమాట. కింద వైట్ క్లాత్ మీద అలా ఫోల్డ్ చేసేసి కుట్టేసిన తర్వాత ఇది బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ దేనికైనా సరే అండి. ఇది యాక్చువల్గా బ్లౌజ్ అంతా కూడా పైపింగే వస్తుంది, నేను చూపిస్తాను లాస్ట్లో. సో ఇలా కుట్టేసిన తర్వాత దీన్ని ఇలా తిప్పేస్తాం. తిప్పేసినప్పుడు మొత్తం తిప్పేయకుండా జస్ట్ కొంచెం లైట్గా పింక్ చూసారు కదా, థ్రెడ్ ఎంత అయితే ఉంటుందో అంత సన్నగా బయటకు ఓన్లీ కనిపించేలాగా ఉంచేసి దానిపైన మళ్ళీ కుట్టు వేసేలా. అయితే కుట్టు వేసేటప్పుడు పింక్ క్లాత్ మీద కుట్టు పడకూడదు, వైట్ క్లాత్ మీద కుట్టు పడాలన్నమాట. అర్థమైంది కదండి. సో అలా తిప్పేస్తే మనకి ఏ థ్రెడ్ అక్కర్లేదు అసలు, కానీ థ్రెడ్ పైపింగ్ లాగే అనిపిస్తుంది మనకి. ప్రాబ్లం అయితే అసలు ఏముండదు. మీరు చూస్తారు కదా బ్లౌజు అసలు ఎంత అంటే అంత నీట్గా వచ్చిందో చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. సో ఈ బ్లౌజ్ ఏంటి అంటే నేను ఓన్లీ చిన్న ముక్క మాత్రం చూపించాను. ఈ బ్లౌజ్ ఇదనమాట. సో చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇది యాక్చువల్గా ఇలాంటివి 2 సారీస్ అనమాట. నేను సిస్టర్ తీసుకున్నా, మా సిస్టర్ కూడా. ఇది పింక్ కాంబినేషన్, అది బ్లూ కాంబినేషన్. సో దానికి ఒక డిజైన్ స్టిచ్ చేశాను, దీనికి ఒక డిజైన్ స్టిచ్ చేశాను. ఇది ఇలాగా, అది చాక్లెట్ మోడల్ అనమాట. సో రెండు అయితే నేను అప్లోడ్ అయితే చేశానండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. చాలా అంటే చాలా బాగుందనమాట. మీరు కూడా నచ్చితే ఒకసారి కమెంట్ చేయండి. Thank you అండి.